వినిపిస్తుందా ఇప్పుడు? వాయిస్ వినిపిస్తుందా ఇప్పుడు? వాయిస్ వినిపిస్తుందా? ఓకే. నవీన్ రెడ్డి గారు హాయ్ అండి. ఇప్పుడా లైవ్ అన్నావు కదా, అదే ఇప్పుడే కొంచెం తీరిక దొరికింది కదా అనేసి పెడుతున్నాను. ఎక్కువ ఏం సేపు ఏం లేదు, తక్కువ సేపు. బాగున్నారా అందరూ? తిన్నారా? డిన్నర్ కంప్లీట్ అయిందా? అబ్బా! ఏమన్నా బయట చల్లగా ఉందా? అబ్బా! కార్తీక మాసం వస్తే చాలు ఫుల్ కూల్ కూల్ వెదర్ అన్నమాట. మీ సైడ్ ఎంత చల్లగా ఉంది కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం ఇంత చల్లగా ఉందా? మీ సైడ్ కూడా చల్లగా ఉందా? నాని గారు హాయ్ రా అంట. హాయ్ నాని గారు. అందరు డిన్నర్ కంప్లీట్ అయిందా? వాయిస్ వీడియో క్లారిటీ ఉందా లేదా కామెంట్ చేయండి. Okay, okay.
ఆ! తిన్నావా? తిన్నా అండి. తిన్నా నానిగారు. మీరు తిన్నారా? మేడం గారు చెప్పండి. చెప్పండి నానిగారు. 101 కనుకతో వెయిట్ చేస్తున్నాం. <laughs> ఓకే. మెసేజ్ చదువుతారు. ఓకే. ఓకే. మెసేజ్ చదువుతున్నాను. పోల్ పెడదాం అనేసి ఇష్టమైన ఫుడ్ అండి. టైప్ చేస్తున్నా. అందుకే చదవలేదు. దండాలయ్యా దండాలయ్యా మా రాజైన ఉండాలయ్యా దండాలయ్యా దండాలయ్యా అంట రేషు. హాయ్ నానా సాయి. హాయ్, నమస్కారం అండి. లైక్ డన్ అంట నాని గారు. హాయ్ హాయ్ నాని గారు, ఎట్లున్నారు? బాగున్నారా? హాయ్ అమ్ము హోస్ట్ ఎటు లేదు, నువ్వేనా చెప్పు అమ్ము. <laughs> ఓకే. ఓకే. హాయ్ సిస్టర్, తిన్నారా? ఎలా ఉన్నారు సిస్టర్? నేను ప్రసన్నని. అవునా? ఓకే. ఓకే. కంప్యూటర్ ఏంటి మళ్ళా నేమ్ మార్చినావా ప్రసన్న? ఏంటి నువ్వు ఈ మధ్య అన్ని నేమ్స్ మారుస్తూనే ఉన్నా, ఐడి నేమ్స్. వాయిస్ చిన్నగా వస్తుంది. వాయిస్ చిన్నగా వస్తుందా? ఇప్పుడు మంచిగా వినిపిస్తుందా? Hi Chiru. Hi hi. Hello Nari bro అంట. రేషు, నేను చెప్పింది ఏం చేసావంట? ఏమబ్బా! ఓహో! బిర్యానీ. మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి? బిర్యానీనా? పానీపూరినా? ఇది చాలా కష్టం అబ్బా! చాలా మంది పానీపూరి లవర్స్ ఉన్నారు. చాలా మంది బిర్యానీ లవర్స్ ఉన్నారు. కొంతమందికి రెండు ఇష్టము. ఏది ఇష్టమో మీకు వోట్ చేయండి. నేను హోస్ట్ అయిపోవాలి ఇంకా అంట. <laughs> కంప్యూటర్ గురించి వీడియోలు షార్ట్స్ పెడుతున్నా సిస్టర్. అవునా? ఓకే. ఓకే.
నువ్వు ఏదో ఒకటి మంచిగా పక్కా ఒకటి ఫిక్స్ అయ్యి తీ. ఓకేనా ప్రసన్న? అయిపోరేహు అంట. నన్ను కలవాల్సింది కూడా అదే. నాకు కావాల్సింది కూడా అదేనా? నాని గారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో చెప్పగలరా కొంచెం? ఏం చెప్పారు మర్చిపోయాను. <laughs> ఏం చెప్పారు మర్చిపోయాను అనేసి అయితే రేషు చెప్తుంది అమ్ము నాని. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు welcome to live. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. అండ్ డిన్నర్ ఏం తిన్నారు కామెంట్ చేయండి. టుడే డిన్నర్ స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. నా వాయిస్ పెద్దగా వినిపిస్తుందా, చిన్నగా వినిపిస్తుందా, సరిపోయిందా అది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే రేషు అన్నది వాయిస్లో వినిపిస్తుంది అనేసి, సో లో ఉందా, హై ఉందా, ఎట్లుంది, మీడియంగా ఉందా కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన ఫుడ్ ఏది? బిర్యానీనా, పానీపూరినా? బిర్యానీకి 83% వచ్చింది, పానీపూరికి 17% వచ్చింది. సో చూద్దాం, ఇంకా ఓట్స్ రావాలి కదా. చెప్పాగా రేషు గారు, పరిచయం అయినప్పటి నుంచి ఒకటే చెప్తున్నా, అదేంటో కూడా తెలుసు, చెప్పు అదేంటో నువ్వు. నాకైతే ఏం తెలియదబ్బా. ఆప్షన్ సి పైన ఉన్నవి ఏమీ కావు, మాకు ఆమ్లెట్. <laughs> ఓహో నాని గారు, మీరు ఆమ్లెట్ లవరా? ఓకే ఓకే, నేనైతే ఆమ్లెట్ లవర్ని కాదబ్బా. అంటే తింటా పర్లేదు. నేను పెట్టిన షార్ట్ వీడియోలు చూడండి సిస్టర్, ఇలా ఉన్నాయో చెప్పండి. తప్పకుండా నాన్న. నువ్వేం చేస్తావంటే ప్రసన్న, నా యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయి ఒక వీడియో కింద. ఇప్పుడు ఏ ఐడి నుంచి అయితే నువ్వు కామెంట్ చేస్తున్నావో ఆ ఐడి నుంచే నాకు కామెంట్ చేయి. నేను వెళ్ళి చూస్తా, తప్పకుండా చూస్తా, సరేనా? సబ్స్క్రైబ్ కూడా చేస్తా. అంటే ఇక్కడ నాకు చూడనికి రాదు, నేను వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి చూడనికి రాదు నాకు, అందుకే కామెంట్ చేయని చెప్తున్నా. ఆమ్లెట్ కూడా ఒకప్పుడు, ఇప్పుడు ఇంకా బ్రాండ్ ముక్కలు. ఓకే ఓకే, నాకు కూడా ఆమ్లెట్ అంటే ఇష్టం అబ్బా. ఆమ్లెట్ బాగా తింటా నేను, కాకపోతే ఈ మధ్యన తినట్లే. అదే పిజ్జా. ఓకే, ట్యాక్స్ ఏం పెడితే బాగుంటుంది సిస్టర్?
ట్యాగ్స్ ఏం పెడితే బాగుంటాయి సిస్టర్ అంటే నాకైతే ఆ ట్యాగులు గీగులు గురించి ఏం తెలియదు నాన్న ప్రసన్న. నేనైతే ఏం ఏదన్నా వీడియో తీస్తే దాని గురించి ఒక తెలుగులో రాస్తా, కొన్నిసార్లు ఇంగ్లీష్లో రాస్తా. దాని తర్వాత YouTube shorts, trending short, viral short, most viral short అని పెడతా. ఈ టైంకి లైవ్ పెడితే మేము పనులు ఎలా చేసుకోవాలి అక్కగారు? <laughs> ఏం పని చేస్తున్నారు రేషు గారు? జస్ట్ కొంచెం సేపు వెళ్ళి అరగంట సేపు, ఎక్కువసేపు పెట్టాను నేను. ఎలాగో రెడీ అయి ఉన్నా కదా అని లైవ్, లేకపోతే నేనే ఎక్కడ పెట్టేది. ఆమ్లెట్ చేద్దాం అండ్ చేస్తే బర్న్ అయింది. సో లైట్ తీసుకొని పిజ్జా తినేసి. <laughs> ఓకే. ఓకే. పిజ్జాలు, బర్గర్‌లు ఎక్కువ తినమాకండబ్బా! అని నేనంటా. మీ ఇష్టం. బర్గర్ 2 బన్ను ముక్కల మధ్య అది పెడతారు. అదేదో మీ ఇంట్లోనే ఉత్త బన్ను తినండి సరిపోతది కదా! కూరగాయలు పెట్టుకొని తినండి అయిపాయే. దానికెందుకు అంత అమౌంట్ ఖర్చు పెట్టడం? లైట్‌గా నెయ్యేసి రోస్ట్ లెక్క చేయండి 2 సైడ్స్. ఆ! సరే, సరే సిస్టర్. ఏం తిన్నారు సిస్టర్? నాన్న నేనొచ్చేసి కాజు బిర్యానీ తిన్నా. కాజు బిర్యానీ. మీరేం తిన్నారు? షాప్ తీయాలా? షాప్ తీయాలా? నువ్వు లైవ్ వినుకుంటూ షార్ట్ ఏమంటారు షాప్ తీయి. నేను ఉన్నాను. ఛీ, నేను తిన్నాను. బట్ ఇక్కడ ఏం ఆప్షన్ లేదు. నేను ఫ్యామిలీతో లేను సోలో. నాని గారు ఏడున్నారు మీరు? శ్రీకాంత్ గారు హాయ్, వచ్చినారా లైవ్‌కి? ఇవి ఇందాక వచ్చారు కదా! మళ్ళీ ఇప్పుడు వచ్చారు. Thank you. Thank you. ఇందాక వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు వచ్చినారంటే మీరేనబ్బా! ఆహా! ఏమి రుచి అరెరా రుచి అన్నీ బావుంటది. ఆహా! ఏమి రుచి చికెన్ తినేస్తారంట. వద్దమ్మా చికెన్ల గురించి వద్దమ్మా. ఓన్లీ వెజిటేరియన్. కార్తీక మాసం మొత్తం. యూఎస్‌లో ఉన్నారు. ఎప్పుడు మళ్ళా ఎప్పుడొచ్చేది మీరు రిటర్న్? తిన్నారా? తిన్నా శ్రీకాంత్ గారు. మీరు తిన్నారా? ఏం తిన్నారు? ఏంటి డిన్నర్ స్పెషల్?
మాదైతే తినుడు అయిపోయింది. తినేసి ఇంకా లైవ్ తీస్తున్నా, కొంచెంసేపు లైవ్ తీద్దామని. మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటిది? లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మీరు రమ్మంటే టుమారో ఫ్లైట్ ఎక్కి వచ్చేస్తా అంట. రండి. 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 ఇప్పటికిప్పుడు బయలుదేరి రండి. ఇప్పటికిప్పుడు కష్టం లేదు. సరే, రేపు బయలుదేరి రండి. ఇంతకీ యుఎస్‌లో ఏం చేస్తున్నారు? నాని గారు, యుఎస్‌లో ఏం చేస్తున్నారు? Chicken biryani, mutton biryani, prawns biryani, fish biryani. Reshu, ఇవన్నీ తినాలనుకుంటున్నావా? చేయాలనుకుంటున్నావా? సాంబార్ రైస్. ఓహో! బావుంటది శ్రీకాంత్ గారు సాంబార్ రైస్. కొన్నిసార్లు నచ్చుతది. అబ్బా! తిరుపతిలో అయితే నేను సాంబార్ అన్నమో అది ఏంటిదో చేస్తారు గదా! తిరుపతిలో. అది నా ఫేవరెట్ అబ్బా! పోయినప్పుడు తినబుద్దయితది. నచ్చుతది నాకు. చేస్తారు. లేదు అంటే 6 మంత్స్ తర్వాత వస్తా. ఆ! రేపొస్తా అన్నారు గదా! వచ్చేయండి, బయలుదేరండి ఇంగ. నాకు ఇష్టమైన ఫుడ్. రేషు. ఏం చెప్తివి? ఏమన్నా చెప్తివా? నువ్వు తిను తినులే. మేము అంటే కార్తీక మాసం కదా! నేను తినొద్దనుకున్నా. చికెన్, మటన్, ప్రాన్స్ అన్నింటిని చంపేస్తారా రేషు అంట. <laughs> రాఖీ హాయ్ అమ్మన్ గారు. ఓకే. వచ్చేస్తా. అడ్రస్ అన్నీ చెప్పు వచ్చేస్తా. అడ్రసా? Markapuram, Andhra Pradesh. Okay. Markapuram, Prakasam district, Andhra Pradesh. Okay. Come. Office work మీద ట్రాన్స్‌ఫర్ అయ్యి వస్తాను. ఏం వర్క్ ఉంటది నాన్నగారు అక్కడ? ఏం వర్క్ మీరు చేసేది? జొమాటోలో ఆర్డర్ చేశా, సూపర్‌గా ఉంది. శ్రీకాంత్ గారు, మీరు ఆఫ్టర్‌నూన్ గూడా ఏదో ఆర్డర్ చేసినా అన్నారు గదా! లేకపోతే వేరే వాళ్ళా అన్నది? మీరే గదా? కదా! చెప్పండి. ముందు మార్కాపురం వచ్చి లైవ్ లొకేషన్ సెండ్ చేయమను అక్క. అంతే. అంతే. మార్కాపురం వచ్చి లైవ్ లొకేషన్ సెండ్ చేయండి. ఓకే. వస్తా రేష్మ గారు అంట.
నేను ఏంది నాకు అర్థం కాలేదు శ్రీకాంత్ గారు. చె చెట్లు ఎలా పెరుగుతాయా యుఎస్‌లో అని పర్యవేక్షణ పర్యవేక్షణనా? <laughs> ఓకే. హాయ్ రవి గారు. ఎవరికి సెండ్ చేయాలి చెప్పు? వచ్చి సెండ్ చేస్తా. ఎలానో చెప్పు మీన్ సెండ్ చేయాలి. అది కూడా మా రేష్ చెప్తా చూడండి. రేషు, లైవ్ లొకేషన్ గురించి అంట నాని గారికి అర్థమయ్యేటట్టు చెప్పు. అమ్ము గారు హాయ్ హాయ్. అర్థం అవ్వలే. రేషు గారు, లాస్ట్ మెసేజ్ క్లియర్‌గా చదవండి. కర్రీ ఏం చేశారు? కర్రీ వచ్చేసి ఏం చేయలేదు. అన్నం అన్నం అంటున్నా. రొట్టె, పప్పు చేసింది మా అమ్మ. నేనైతే కాజు బిర్యానీ తిన్నాను. బయట తిన్నాను. మీకు ఇష్టమైన ఫుడ్ బిర్యానీనా? పానీపూరినా? వచ్చేయండి. గబ్బ గబ్బ వచ్చేయండి. లైవ్స్ ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. హైడ్‌లో ఉండొద్దు. ఏం తిన్నారు? డిన్నర్ స్పెషల్ ఏంటి? ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అంటే మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయి అని తెలుసుకోవాలన్న ఆతృత అన్నమాట. పానీపూరి. ఓహో! శ్రీకాంత్ గారు, మీకు పానీపూరి ఇష్టమా? ఓకే. ఓకే. పోనీలే రైస్ అంటున్నారు. బటర్ మిల్క్ చేశా అని చెప్పలేదు. ఏం లేదులెండి. రైస్ ఏం చేయలేను నేను. మధు గారు హాయ్ సిస్టర్ అంట. హాయ్ మధు గారు. ఎట్లున్నారు? రేషు, నాకు చికెన్ పిక్కెల్ కావాలి. చేసి చేసి పంపిస్తావా అనుకుంటా అది.
అశోక్ గారు హాయ్ మేడం, తిన్నారంట. తిన్నా నేను, తిన్నా. మీరు తిన్నారా? ఇంకా మనకు నిద్ర కళ్ళు ఆసనం అయినట్టున్నాయి. బాగున్నారా? అందరు బాగున్నారా? No delivery option. No delivery option అంట. మనమైతే ఇలా 4 రకం కర్రీస్తో తిన్నా మేడం అంట. అవునా? ఏమేం కర్రీస్? ఏమేం కర్రీస్? ఏమేం స్పెషల్స్? ఇక మనకి నిద్రకు ఆసనం అయింది టైము. కళ్ళు కూడా నిద్ర పో నిద్రపో అంటున్నాయి. సో లైవ్ అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. మళ్ళీ అయితే లైవ్ రేపు చేస్తాను అని అనుకుంటున్నాను. చూద్దాం. Bye, good night, sweet dreams, take care all of you. Don't miss our live. Okay, tata.